Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా దీపారాధన. ప్రత్యేకించి కార్తీక మాసంలో ఉసిరి చెట్టుపై దేవుళ్ళు దేవతలు కొలువై ఉంటారని, ఉసిరికాయ లక్ష్మీ స్వరూపమని భావించి ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించడం, అలాగే పిండి దీపాలు, కొబ్బరికాయలతో ఐశ్వర్య దీపం, ఇలా ఎవరికి నచ్చిన పద్ధతులు వారు పాటిస్తారు. దాంతోపాటు శైవ క్షేత్రాల దర్శనాలు అనేటివి ఎక్కువగా చేసుకుంటారు భక్తులు. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తూ భోజనం చేస్తే ఆర్థిక బాధలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అందులో ఏకాదశి, ద్వాదశి రోజున, అలాగే కార్తీక పౌర్ణమి రోజున జరుపుకునే తులసి దామోదర కళ్యాణం ఎంతో ప్రత్యేకం. ఇంటి ఆవరణలోనే కాకుండా ఆలయాల్లో కూడా తులసి దామోదర కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అలా కడెం మండలంలోని దిల్దార్ నగర్ గ్రామ సమీపంలో గల అరణ్య ప్రాంతంలో కొండ గుహపై వెలిసిన అక్కకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో జరిగిన శ్రీ తులసి దామోదర కళ్యాణంపై రేడియో నివేదిక ఇప్పుడు విందాం. ముందుగా ఆలయ పూజారి మాట్లాడుతూ,
జై శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం, గ్రామం దిల్దార్ నగర్, ఎలగడప, సారంగాపూర్ శివార్లో ఉన్నటువంటి అరణ్యంలో లక్ష్మీ సమేతంగా నరసింహస్వామి వారు ఇక్కడ స్వయంభూగా వెలవడం జరిగింది. ప్రతి సంవత్సరము ఇక్కడ మాఘశుద్ధ ఏకాదశి నుంచి మొదలుకొని మాఘ బహుళ విధి వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరము వచ్చేటువంటి పండగలలో అన్ని పండగల్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందులో అత్యంత పవిత్రమైనటువంటి మాసము కార్తీక మాసము. కార్తీక మాసము శివకేశవులిద్దరికీ అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము. మన అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో నరసింహస్వామి కాకుండా మన రాజరాజేశ్వరి సమేత రాజరాజేశ్వర స్వామి గారు కూడా వెలవడం జరిగింది. ఇక్కడ శివకేశవులిద్దరికీ చాలా సంవత్సరాల నుంచి పూజించడం జరుగుతుంది. అందుకోసమే ఈ కార్తీక మాసంలో ఇక్కడ కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా తులసి దామోదర కళ్యాణాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. మనకు పురాణాల్లో చెప్పినటువంటి విధంగా విష్ణుమూర్తి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళడం జరుగుతుంది. దాన్ని శయన ఏకాదశి అంటారు. ఈ కార్తీక మాసంలో స్వామివారు శుద్ధ ఏకాదశి నాడు నిద్రలోంచి లేవడం జరుగుతుంది. దీన్ని ఉత్తయన ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిని పురస్కరించుకొని మన అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో స్వామికి ఇష్టమైనటువంటి దీపారాధన కార్యక్రమాన్ని, అదేవిధంగా ఇష్టమైనటువంటి తులసి దామోదర కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఈ కార్తీక మాసం ఎందుకు ప్రత్యేకమైనది అంటే, కార్తీక మాసం లోపల ఒక ఆషాఢంలో కానీ శ్రావణంలో కానీ కొన్ని తిథులకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండగ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. కానీ కార్తీక మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అందులో చవితి నాడు నాగుల చవితిని, నవమి నాడు అందరూ నది స్నానాలు చేయడం అనేటువంటి నిర్వహిస్తారు. ఏకాదశి నుంచి మొదలుకొని పౌర్ణిమ వరకు పంచ పర్వములు అంటారు. ఏకాదశి నాడు స్వామి నిద్రలేవడంతో నిద్రలేస్తారు కాబట్టి ఆ రోజు నుంచి ప్రతి మహిళలు భక్తులందరూ తులసి కోట దగ్గర దీపారాధన చేయడం, ద్వాదశి నాడు అత్యంత ప్రీతికరమైనటువంటి లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసి మాతకు దామోదరునికి ద్వాదశి నాడు కళ్యాణం చేయడం, అదేవిధంగా లక్షవత్తులు లాంటి కార్యక్రమాలు అనంత చతుర్దశి నాడు ముట్టించుకోవడం, అదేవిధంగా పౌర్ణిమ నాడు వ్రతాలు నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అందులో వ్రతాలు అంటే సత్యనారాయణ వ్రతంతో పాటుగా కేదారేశ్వర వ్రతాలకు కూడా ఇది అత్యంత శుభమైనటువంటి దినములు. కాబట్టి మన కార్తీక మాసంలో మన క్షేత్రంలో కూడా స్వామివారికి ప్రసన్నం చేసుకోవడానికి ఈ ఏకాదశి రోజున మనం ప్రప్రథమంగా స్వామివారి నిద్రలోంచి వచ్చినప్పుడు ముక్కోటి దేవతలు ఏ విధంగా అయితే స్వామివారిని దర్శనార్థం వైకుంఠానికి అందరూ వెళ్తారో అదే విధంగా ఆ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి మన ఆలయంలో అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఇక్కడ వద్దిపర్తి వంశస్థులు ఈ కార్యక్రమాన్ని వైదికంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ మూడు గ్రామస్తుల ప్రజలే కాకుండా అనేక గ్రామాల నుంచి ఇక్కడ కార్యక్రమాలకు భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరము ఆచార్య వంశీకృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఈ కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి నాడు జరుపుకునే పండగనే తులసి దామోదర కళ్యాణం. ప్రతి ఇంటి ముందు నిత్య పూజలు అందుకుంటున్న తులసి మాతని లక్ష్మీ స్వరూపంగా భావించి, సాల గ్రామాన్ని విష్ణు స్వరూపంగా భావించి వారిరువురికి పెళ్లి వేడుక జరిపించడమే ఈ కళ్యాణంలో ఉన్న ముఖ్య ఉద్దేశం. తులసి దామోదర కళ్యాణం జరపడం ద్వారా ప్రతి ఇంటా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, దీపారాధన ద్వారా వైవాహిక జీవితం, పిల్లలు, ప్రశాంతమైన కుటుంబ జీవితం లభిస్తుందని నమ్ముతారు భక్తులు. ఇప్పుడు ఈ ఆలయంలో జరిగే కార్యక్రమాలపై ఆలయ చైర్మన్ మాట్లాడుతూ,
శ్రీ అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థాన ఆలయ కమిటీ చైర్మన్ కొప్పుల లక్ష్మణ్, సారంగాపూర్. ప్రతి ఇక్కడ కార్తీక మాసం పర్వదినమున ఏకాదశి రోజున దీనికి గాను ప్రతి శనివారం మంగళవారం పూజ ఉంటుంది. దీనికి ఈ రోజు కార్యమున పొద్దున ఉదయం 7 గంటలకు వచ్చి స్వామివారికి అభిషేకాలు చేస్తూ ఈరోజు మధ్యాహ్నం కళ్యాణం, సాయంత్రం నైట్ కళ్యాణం, దీపోత్సవం తర్వాత కళ్యాణం చేసి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వాళ్ళకి ఇక్కడ ఏర్పాటు ఫారెస్ట్లో ఉంటుంది కాబట్టి ప్రజలు వస్తారు. దీనికి గాను పొద్దున ఆలయ కమిటీ ఇక్కడ ఉండి ముందు ముందు సేవలను ఏమేమి కావాలో భక్తులకు అలాంటి సౌకర్యాలు అన్ని చేసుకుంటూ వెళ్తున్నాము. ఇది చాలా పురాతనమైన temple. ఇక్కడ దేవుణ్ణి తలుచుకుంటే కొంగు బంగారం అవుతుంది అని అంటారు కదా, అదేగాను ఇక్కడ ఏది తలుచుకున్నా చాలా బ్రహ్మాండంగా ఉంటది ఇక్కడ. దీనికి గాను ఉదయం పొద్దున చైర్మన్, వైస్ చైర్మన్, క్యాషియర్, ప్రధాన కార్యదర్శి వీళ్ళందరూ ఉండి ప్రజలకు ఏమేమి కావాలనో భక్తులకు అవన్నీ ముందు ఉండ సౌకర్యం చేయబడుతుంది. శ్రీ అక్కకొండ లక్ష్మీ నరసింహ దేవస్థాన కమిటీ, 3 గ్రామాల ప్రజలు.
కార్తీక మాసాన్ని దామోదర మాసంగా కూడా పిలుస్తారు. చంద్రమానం ప్రకారం పౌర్ణమి కృత్తిక నక్షత్రంలో రావడం వల్ల దీనికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. ఈ మాసంలో దీపారాధన చేయడం వలన యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. శ్రీ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చిన భక్తుల అభిప్రాయం ఇప్పుడు విందాం.
కొప్పుల లావణ్య, సారంగపూర్. ఇక్కడ దిల్దార్ నగర్ గ్రామం వద్ద ఫారెస్ట్ లో పురాతనమైన temple అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము చాలా ఏళ్ల క్రితం నుండి ఇక్కడే ఉంటుంది. ఇక్కడ చాలా మంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ కార్తీక మాసంలో దీపోత్సవము జరుగుతుంది. ఆ దీపాలు వెలిగించడం వల్ల అందరి ప్రజలకు చాలా మంచి జరుగుతుంది. అందువలన కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం అనేది చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము చాలా ఎంతో గొప్పది. అందువలన ఇక్కడికి భక్తులు ఎక్కువ వచ్చి కార్తీక పౌర్ణమి రోజున అందరూ దీపాలు వెలిగిస్తుంటారు. ఎవరెవరు ఏమేమి కోరికలు కోరుకుంటారో అవి చాలా మంచిగా జరుగుతుంటాయి. అందువలన భక్తులు ఎక్కువ వస్తుంటారు. గంగా స్నానానికి వెళ్ళి పూజలు చేసుకుని దీపారాధన చేస్తుంటారు. ఈ రోజు కార్యక్రమము ఫస్ట్ temple కు వచ్చి గంగా స్నానం చేసుకొని వచ్చి కళ్యాణం జరిపించుకొని దీపోత్సవము జరుపుతుంటారు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నా పేరు ఒద్దిపర్తి శ్రీనిధి. నేను అక్కకొండ ప్రధాన అర్చకుని వాళ్ళ ధర్మ పత్నిని. ఈ రోజున కార్తీక శుద్ధ ఏకాదశిని పురస్కరించుకొని ఈ రోజున మన ఆలయంలో కార్తీక దీపోత్సవాన్ని, తులసి దామోదర కళ్యాణాన్ని నిర్వహించుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటారు.
నా పేరు వసంత, మాది ఎలగడప గ్రామము. ఈ కార్తీక మాసం 15 రోజులు పూజ చేస్తాము. పౌర్ణమి వరకు రోజు ప్రొద్దున ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో లేచి నక్షత్రాలు ఉండగా దీపారాధన చేస్తాము. మామూలుగా దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి దీపారాధన చేస్తాము. ఈరోజు అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు వచ్చాము. గోదావరి స్నానానికి వెళ్ళాము. అక్కడ దీపాలు, ఆకాశ దీపోత్సవం జరిపినాం. కార్తీక దీపాలు వదిలినాం. అక్కకొండ కాడికి వచ్చినాం. ఇక్కడ దీపారాధన చేస్తున్నాం. ఇక్కడ ఉదయం తులసి పూజ జరిగింది. ఇప్పుడు కళ్యాణం కూడా చేస్తున్నారు. దీపాలు కూడా చేస్తున్నాం.
నా పేరు రాధ, మాది ఎలగడప గ్రామం. మేము కార్తీక మాసంలో 15 రోజులు పూజలు చేస్తాం. 4, 3:30 మధ్యలో ఇట్లా లేచి స్నానం చేసి దగ్గర టెంపుల్కి వెళ్ళి దీపాలు ముట్టించి, ఇంటి దగ్గర ముట్టించుడు, గుమ్మం ముందు తులసి దగ్గర అన్ని దీపాలు పెట్టుకొని దేవుని దగ్గరికి వెళ్ళి అట్లా చుక్కలు ఉండగానే దీపాలు పెట్టి ఈ రోజు అయితే ఏకాదశి అని ఉపవాసం. ఈరోజు గోదావరి స్నానం అయింది, దీపాలు గోదావరిలో వదిలినాం. ఇక్కడికి వచ్చి ఇక్కడ దీపాలు పెట్టినాం, దీపారాధన చేసినాం. అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి కాడ అందరూ వచ్చి పూజలు చేస్తున్నారు. ఇక్కడ కూడా మీరు కూడా అందరు చేయండి.
కడెం మండలంలోని దిల్దార్ నగర్ గ్రామ సమీపంలో గల అరణ్య ప్రాంతంలో కొండ గుహపై వెలిసిన అక్కకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో జరిగిన శ్రీ తులసి దామోదర కళ్యాణం, కార్తీక దీపోత్సవం కార్యక్రమానికి ప్రధాన అర్చకులు ఆచార్య వద్దిపర్తి వంశీకృష్ణ, ఆలయ కమిటీ చైర్మన్ కొప్పుల లక్ష్మణ్, సభ్యులు ఉపాధ్యక్షులు ఏ ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి తొడిశెట్టి లక్ష్మీరాజ్యం, కోశాధికారి మార్కపు లక్ష్మణ్లుతో పాటు అధిక సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పటి వరకు అక్కకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జరిగిన తులసి దామోదర కళ్యాణం అలాగే కార్తీక దీపోత్సవంపై రేడియో నివేదిక విన్నారు. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.